అందరికీ నమస్కారం. గుత్తి వంకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కానీ ఈ గుత్తి వంకాయ చేయాలంటే మసాలా ప్రిపేర్ చేసి ప్రతి వంకాయలోకి మసాలా కూరి ఇదంతా చేయడం పెద్ద పనని చాలామంది చేయడానికి పెద్దగా ఇష్టపడరు. అయితే అలా మసాలా కూరే పని లేకుండా చాలా సింపుల్గా చేసినా కానీ అద్భుతమైన రుచితో ఉండేలా నేను ఒక ఫంక్షన్లో చూసి నేర్చుకున్న ఈ రెసిపీ ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం అరకిలో మంచి లేత వంకాయల్ని, అది కూడా ఇలా పొట్టిగా నల్లగా ఉండే వంకాయల్ని ఎంచుకోవాలి. ఇప్పుడు చక్కగా కడిగిన వీటిలో గుప్పెడు కళ్ళుప్పు వేసుకొని ఇవి మునిగే వరకు నీళ్లు పోసి వీటిని 4 చీలికలుగా చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడే పుచ్చులు ఏమైనా ఉంటే తీసేయాలి. సాధారణంగా వంకాయల్లో చాలా రకాల వెరైటీలు దొరుకుతాయి, కానీ గుత్తి వంకాయకు మాత్రం ఇలా నల్లగా పొట్టిగా ఉండే లేత వంకాయలు చాలా చాలా బాగుంటాయి. ఇలా చక్కగా కట్ చేసుకొని పుచ్చులేమీ లేకుండా చూసుకొని ఈ ఉప్పు నీళ్ళలో బాగా కడిగిన తర్వాత వీటిని ఒక పొడిబట్ట మీద వేసి వీటికుండే తడంతా పోయేలా తుడుచుకోవాలి. ఎందుకంటే మనం వీటిని డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి అలా డీప్ ఫ్రై చేసినప్పుడు వీటికుండే నీళ్లు వేడివేడి నూనెలో పడినప్పుడు నూనె మన మీద చిందే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా చక్కగా తుడుచుకొని పొడిగా అయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవడానికి కడాయిలో నూనె పెట్టుకుని నూనె కాగిన తర్వాత మాత్రమే వంకాయలను వేసుకోవాలి. అయితే చేత్తో వేసేయకుండా ఇలా గరిటెతో వేసుకున్నట్లయితే నూనె చిందకుండా ఉంటుంది. ఇలా వంకాయలు చక్కగా నూనెలో మునిగేలా వేయించుకుంటేనే వీటి రుచి, కూర రుచి కూడా బాగుంటుంది. అయితే వంకాయలు వేసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించుకోవాలి. 5-6 నిమిషాల పాటు వేయించేసరికే ఇవి ఇలా కొంచెం మెత్తగా అయిపోతాయి. నూనెలో నుండి బయటకు తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా బయటకు తీసుకున్న ఈ వంకాయల్లో ఒక స్పూను ఉప్పు వేసి ఇదంతా ఒకసారి పైకి కిందకి కలిపినట్లయితే ముక్కలకి ఉప్పు చక్కగా పట్టుకుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్లో 2-3 స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు వేసి 2 స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఇవి మంచి రంగులోకి వేగే వరకు కలుపుతూ వేయించుకోవాలి. అయితే వీటిని వేయించేటప్పుడు మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకుని వీటిని కూడా 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. అయితే నా దగ్గర జీలకర్ర పొడి, ధనియాల పొడి సపరేట్గా ఉంది కాబట్టి నేను వాటిని ఇందులో వేసి వేయించట్లేదు. మీ దగ్గర ఆ రెండు పొడులు లేనట్లయితే వీటితో పాటే ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుని వేయించుకోవచ్చు. ఇవి ఇలా చక్కగా వేగి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని 3 లవంగాలు, 2 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క వేసి ఇదంతా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా ఉడికించుకున్న 2 టమాటాలని కూడా వేసి ఇదంతా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఇంతకుముందు మనం వంకాయలు వేయించుకున్నాం కదా, ఆ నూనెలో నుండి ఎక్స్ట్రా ఉన్న నూనెంతా తీసేసి మనకి కూరకి కావలసినంత నూనె మాత్రమే కడాయిలో ఉంచుకోవాలి. సాధారణంగా మసాలా పేస్ట్లు వేసి చేసే కూరలకి నూనె కాస్త ఎక్కువే పడుతుంది కాబట్టి నూనె సరిపడినంత ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నూనె కాగిన తర్వాత ఒక స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసి ఇది చక్కగా వేగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసిన ముక్కలు, 2-3 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అయితే కూరకి మంచి ఫ్లేవర్ రావడం కోసం కొద్దిగా అనాస పువ్వు కూడా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇదంతా చక్కగా వేగే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులో ఉండే పచ్చిదనం పోయే వరకు ఒకసారి కలిపి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఇంకా పల్లీల పేస్ట్ అంతా వేసి ఇందులో ఉండే పచ్చిదనం పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కలుపుతూ వేయించుకోవాలి. అయితే ఇది వేసిన తర్వాత అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి కంటిన్యూస్గా కలుపుతూనే వేయించుకోవాలి. ఇది చక్కగా వేగినట్లయితే ఇలా నూనె వదిలేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారానికి తగ్గట్టు 2-3 స్పూన్ల వరకు కారం, అర స్పూను పసుపు వేసుకొని 2 స్పూన్ల వరకు ధనియాల పొడి, అర స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి వేసుకొని ఇదంతా బాగా కలపాలి. ఇంతకుముందు చెప్పినట్టు నా దగ్గర ధనియాలు జీలకర్ర పొడి ఉంది కాబట్టి ఇలా వేశాను. లేదంటే ఇంతకుముందు పల్లీలు నువ్వులు వేయించుకునేటప్పుడే ధనియాలు జీలకర్ర కూడా వేసి వేయించుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా కలిపి పచ్చిదనం పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి నానబెట్టి ఇలా రసం తీసి వేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో నీళ్లు పోసుకొని ఈ నీళ్లు కూడా పోసి కూరకి కావలసిన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత ఈ మసాలా పేస్ట్ అంతా చక్కగా కలిసేలా ఉండలు లేకుండా బాగా కలపాలి. అయితే అచ్చంగా ఫంక్షన్లో చేసే టేస్ట్ రావాలంటే ఇలా పావు స్పూన్ వరకు టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకవేళ టేస్టింగ్ సాల్ట్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ ఫంక్షన్లో తినేలాంటి గుత్తొంకాయ టేస్ట్ మాత్రం రావాలంటే తప్పనిసరిగా వేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ అంతా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ పులుసును ఉడకనివ్వాలి. పులుసు ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న వంకాయలన్నీ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఈ వంకాయలు మసాలాలో చక్కగా ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు నెమ్మదిగా ఉడికించుకోవాలి. అయితే ఈ మసాలా అడుగుపట్టే అవకాశం ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. లేదంటే అడుగు పట్టి మాడిపోయే అవకాశం ఉంటుంది. ఈ కూరలో సరిపడినన్ని మసాలాలు వేయడంతో పాటు ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపడా వేసినట్లయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. కూరంతా ఇలా చక్కగా ఉడికిన తర్వాత వేడివేడి అన్నంతో కానీ, బగారా రైస్తో కానీ, రాగి ముద్దతో కానీ, జొన్న రొట్టెలు దేనితో సర్వ్ చేసుకున్నా చాలా చాలా రుచిగా ఉంటుంది. నాన్ వెజ్ కూరల కంటే కూడా అద్భుతమైన రుచితో ఉండే ఈ గుత్తొంకాయ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
Thanks for watching.